ఆ యొక్క స్టోరీ ఈ యొక్క సైన్స్ గురించి నేను ఆ కాలేజ్ లో వింటున్నప్పుడు నేను కూడా నవ్వుకున్నాను.
సార్ ఇక్కడ మీకు తెలియట్లేదండి, మీకు తెలియదు, నేను చెప్తా వినండి. బిగ్ బ్యాంగ్ థియరీ ఏం చెప్పిందంటే ఒక పెద్ద మహా విస్ఫోటనం జరిగింది ఆకాశంలో.
అవును, మరి నేను కూడా బ్లాస్టింగ్ అంటున్నాను కదా.
సార్ నన్ను శాంతం చెప్పనండి సార్, మీకు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు మీరు నేను చెప్పింది తప్పు రైటో చెప్పండి.
ఓకే ఓకే ఓకే.
పెద్ద విస్ఫోటనం జరిగింది అంటే పెద్ద బ్లాస్టింగ్ జరిగింది. జరిగినప్పుడు మొక్కలన్నీ విడిపోయి సూర్యుడిగా, చంద్రుడిగా, లేకపోతే భూమిగా, నవగ్రహాలుగా ఏర్పడినాయి అని చెప్పి చెప్తున్నారు బిగ్ బ్యాంగ్ థియరీ అదే అనమాట.
ఇప్పుడు నేనేమన్నాను?
సార్ ఇక్కడ మీరు లాజిక్ ఆలోచించాల్సింది ఏంటంటే ఒక విస్ఫోటనం జరిగితే అన్ని ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఒక గాజు బాల్ను కింద వేసి నేలకేసి కొడితే స్క్వేర్ గాను పలకలు గాను రకరకాల ఆకారాలు ఏర్పడతాయి. కానీ నవగ్రహాలన్నీ కూడా రౌండ్ గా ఎవడో తయారు చేసినట్టు ఒకటే షేప్ లో ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఒక రౌండ్ బాల్, ఒక 2 10 గాజు బాల్స్ తీసుకొని టపాను మనం విస్ఫోటనం లాగా 10 బాల్స్ ఒకదానికి ఒకటి ఢీ కొట్టినప్పుడు అన్ని స్క్వేర్ కానీ లేకపోతే రకరకాల ఒక అసలు ఆకారం అంటూ ఏముండదు దానికి. అలాంటి ఆకారాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయాలి, రకరకాల ఆకారాలు ఏర్పడతాయి.
అవును అవును. ఇప్పుడు మన బ్రదర్ గారు, నేను ఒక్కొక్క మాట అదే మన
బ్రదర్ నన్ను కంప్లీట్ చేయనియండి, నన్ను కంప్లీట్ చేయండి, మీరు మాట్లాడండి, ఆగండి, నన్ను చెప్పనియండి, మళ్ళీ ఫ్లో మిస్ అయిపోద్ది, ఫ్లో మిస్ అయిపోద్ది.
ఒక్కసారి మన లీడింగ్ ఎటో పోతుంది, ఎటో పోతుంది మనది, ఎటో పోతుంది మనది, మనది దారి తప్పుతుంది.
కాదు కాదు, ఇది కూడా తెలుసుకోవాలి, ఇది కూడా సైన్స్ కూడా తప్పు చెప్తుందని మీకు కూడా తెలియాలి. ఇక్కడ విస్ఫోటనం జరిగిన నవగ్రహాలన్నీ కూడా ఎవడో తయారు చేసినట్టు రౌండ్గా బాల్ షేప్ లో, ఓవెల్ షేప్ లో ఉంటాయి.
ఇప్పుడు మీరే కదా
మరి బిగ్ బ్యాంగ్ థియరీ తప్పు అని చెప్పి నేను ఇక్కడ ప్రూవ్ చేశాను మీకు.
అదే అండి. ఇప్పుడు నేను ఏమంటున్నాను, అది విన్నోనికి ఎవరికైనా అర్థమవుతుంది. ఇప్పుడు
మరి అదే సార్ నేను చెప్తుంది, నేను అడుగుతుంది డైనోసార్స్ ఎలా వచ్చినాయి భూమి మీద కానీ అడుగుతున్నా.
నేను అనేది ఏంటంటే మీరు
మీ బైబిల్ ప్రకారం చెప్పండి.
మీరు ఏమన్నారంటే
ఆదాం పుట్టి 6000 సంవత్సరాలు అని చెప్పి నేను ప్రూవ్ చేస్తాను బైబిల్ నుంచి.
ఇప్పుడు అదే మనిషి అంటున్నాడు, ఈ నేను అంటున్నా 6000 సంవత్సరాల కంటే ముందే ఇప్పుడు ఆదాం పుట్టుక ఎంతవరకు ఎవరు లెక్కించలేదండి సైంటిస్టులు.
నేను లెక్కించాను సార్, మీకు చెప్పండి ఇప్పుడు చెప్పేస్తాను.
మీరు లెక్కించారు, ఒక్కసారి ప్రూవ్ చేయండి,
5 నిమిషాలు ఆదాం పుట్టుక గురించి చెప్పేస్తాను మీకు.
ఒక్కసారి ప్రూవ్ చేయండి అయ్యగారు.
ఆదాము పుట్టి 6000
సాయి గారు ఉన్నారా? హలో.
సాయి గారు ప్రార్థనలో ఉన్నట్టున్నారండి. ఆయన సుత్తి సార్, ఆయన చెప్పేదంతా బాగాలేదు, ఆయనకి ఏదో నోటికి వచ్చింది చెప్తున్నాడు, ఆయన రెఫరెన్స్ కూడా కరెక్ట్ గా చెప్పడం లేదు.
ఆహా, తప్పండి తప్పండి. మనం ఒకప్పుడు ఒక అభిషేక్తున్న ఆయన మాటలు 4 మాటలు మాట్లాడితే దాంట్లో మనకు కలిగిన మంచి తీసుకోవాలి.
కాదు సార్, ఇప్పుడు మీ సొంత అభిప్రాయం చెప్పకూడదు, నా సొంత అభిప్రాయం చెప్పకూడదు. చెప్పినా సరే అది నిజానికి దగ్గరగా ఉండాలి. నా నోటికి వచ్చింది నేను చెప్పేస్తానండి, మీ నోటికి వచ్చింది మీరు చెప్పండి అనుకుంటే దానివల్ల ఉపయోగం లేదు, సబ్జెక్ట్ ఉపయోగం ఉండదు దానికి.
అయితే మీరు చెప్తున్న మాట కరెక్ట్ మాట సుదర్శన్ గారు, కానీ దాని యొక్క మీనింగ్ ఎట్లుంది తెలుసా? సొంత అభిప్రాయం కాదు. ఒకే మాట. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. నేను ఒక 5 కిలో బెండకాయలు తెచ్చుకున్నాను, మీరు ఒక బెండకాయలు తెచ్చుకున్నారు. ఒక మాట జనరల్ ఇవ్వండి, మీరు వండారు, నేను వండాను.
నేను వండింది బెండకాయ కూరే, నేను పోసిన నూనె, మీరు పోసిన నూనె, కానీ తిన్నోనికి ఎవరి రుచి వేరే అనిపిస్తుంది. దాని అర్థం ఏందో చెప్పలేదు, మనం చెప్పగలుగుతామా? చెప్పలేము. అంటే అంటే ఎవరి చేతి రుచి అది వేరే ఉంటుంది.
అంటే సామెత ఏదో సార్, జిహ్వానికో బుద్ధి, అదే మనసుకో ఒక బుద్ధి, జిహ్వానికో రుచి అనేది సామెత కూడా ఉంది కదా.
అయితే ఇప్పుడు ఏమంటే ఎవరి ఆలోచన ప్రకారం ఇప్పుడు బైబుల్ చదివారు, మీకు విమర్శించేటట్టు కనబడుతుంది, మాకేమో తన దేవుడు కనబడుతున్నాడు, మేము అసహించుకుంటున్నాం.
సరే, ఇప్పుడు సార్ మన టాపిక్ లోకి వెళ్ళిపోదాం సార్. సార్ విమర్శ కాదు సార్, నేను మాట్లాడుతుంది ఆధారాలు చూపించి మాట్లాడుతున్నా. ఆధారాలు చూపించలేదు అనుకోండి అప్పుడు విమర్శ అవుతుంది అది.
మళ్ళీ
సరే, ఇప్పుడు మీకు బైబుల్ పుట్టి కాదు సార్, మనిషి పుట్టి 6000 సంవత్సరాలు అని చెప్పి ఇప్పుడే నిరూపిస్తాను నేను.
ఒక మాట ఇప్పుడు మన సాయి గారు అంటున్నారు, సాయి గారు మాట్లాడుతున్నారు, చెప్పండి. మనిషి మీరు పుట్టినప్పుడు నేను ఒక మాట అడుగుతాను.
ఫస్ట్ ఇక్కడ చూడండి, ఆదాము తర్వాత ఆదాము కొడు, ఇక్కడ ఆదాము 130 సంవత్సరాలు. ఎవరు పుట్టాడు అప్పుడు? షేతు పుట్టాడు.
షేట్ 980 సంవత్సరాలు.
అయితే ఇక్కడ రాసిన చూడండి, ఆదాము 130 సంవత్సరాలు, షేతు 105 సంవత్సరాలు, ఎనోషు 90 సంవత్సరాలు, కేయును 70 సంవత్సరాలు. అంటే ఇప్పుడు ఆదాముకి ఫస్ట్ కుర్రోడు కలిగినప్పుడు చెప్తాడు ఇంత వయసు అని చెప్పి. అక్కడ ఇవన్నీ రిఫరెన్స్లు తీసుకున్నాం మనం, వాళ్ళ వయసు అంతా క్యాలిక్యులేట్ చేసుకుంటూ వచ్చాం. కేయాను, మహాలేలుయ్య, ఏరేదు, ఆకోను, యేసు, వీళ్ళంతా లేమాను, మోత్, ఇక్కడ మోతు షెలకి లేమానుకు పుట్టాడు 187 సంవత్సరాలు.
ఓకే అయ్యా మెతుశెల, అదే మెతుశెల కానీ మెతుశెల
తర్వాత నోవాహు, తర్వాత జలప్రయ అర్పదక్షుడు, తర్వాత షేలు, వీళ్ళందరి పేర్లన్నీ వరుసగా రాసుకున్నాను సార్. ఈ మొత్తం కూడితే ఎంత వచ్చిందయ్యా అంటే దగ్గర 2666 2668 సంవత్సరాలు వచ్చింది.
అదే ఇప్పుడు మీరు నాకు అర్థమైంది, మీరు ఏ క్యాల్కులేషన్ చేస్తారో అర్థమైంది. నేను చెప్పేది క్లియర్ ఉంది.
తర్వాత మోషే ఎప్పుడు వచ్చాడు? యేసు పుట్టక ముందు 15 సంవత్సరాల ముందు, 1500 సంవత్సరాల ముందు వచ్చాడు. అంటే మొత్తం ఎంత అయింది? 4168 సంవత్సరాలు. ఏది యేసు పుట్టిన కాడి నుంచి. ప్లస్ దానికి 2021 సంవత్సరాలు వేసుకుంటే 6189 సంవత్సరాలు వచ్చింది. మొత్తం అన్ని రిఫరెన్స్లు స్పష్టంగా ఉన్నాయి మన దగ్గర.
ఇప్పుడు అదే ఇప్పుడు మీరు చెప్పిన ఈ లెక్క ప్రకారం చూస్తే 6000 ఇయర్స్ అని మీరు అంటున్నారు. నేనేమంటున్నానంటే ఒక మాట,
మీకు ఇది మీరు రిఫరెన్స్ కూడా పంపిస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. దీంట్లో తప్పు ఉంటే నాకు చెప్పండి.
పర్లేదు, మీరు అనే దాంట్లో తప్పేం లేదు. నేను అంటున్నాను చెప్పింది ఆ బైబుల్ మీరు ఏంటంటే ఇప్పుడు ఆ యొక్క వాళ్ళ ఏజెస్ బట్టి మీరు అంటున్నారు. నేనేమంటున్నానంటే దేవుని సృష్టించినప్పుడు సృష్టిని ఎవరు లెక్కట్లేదు. ఒక మాట జాగ్రత్త ఆలోచించండి, సృష్టిలో ఏ మానవుడు లేదు, చివరిగా మానవుని తయారు చేశాడు. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఆదాము పుట్టిన తర్వాత ఈ యొక్క భూమిని ఆకాశాన్ని ప్రభు క్లియర్ గా బైబిల్ ఆదాము ఫస్ట్ అధ్యాయం ఉంటుంది, సూర్యుని ఎట్లా తయారు చేశాడు, చంద్రుని ఎట్లా తయారు చేశాడు, అన్ని బైబిల్ క్లియరిటీ ఉంది. మీకు ఫస్ట్ అధ్యాయం మీరు క్లారిటీ ఒక రోజు ఈ దినం చూసి చూడండి, మీకు సూర్యుని నుంచి ఎట్లా, సూర్యుని యొక్క రూపం ఎట్లా ఉంది, సూర్యుని యొక్క ఆ యొక్క దాని వేడి, హీట్ ఎనర్జీ సూర్యుని నుంచి ఏం రావాలో ప్రభు అన్ని క్లియర్ గా రాసి పెట్టాడు సుదర్శన్ గారు.
ఎక్కడ రాశారండి నాకు చూపించండి క్లియర్గా.
ఇప్పుడు ఒక మాట, ఫస్ట్ అధ్యాయం ముందు మీకు ఆదికాండం మొదటి అధ్యాయం, ఆదికాండం మొదటి అధ్యాయం ఏముంటుందో తెలుసా? ఇది ఒకటి ఆయన సూర్యుని యొక్క మాట ఎక్కడే ఉంది, ఏడవ వచనము, ఇగో ఇది ఒక నిమిషం, ఇది మూడో వచనం. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగింది. వెలుగు మంచిదని దేవుడు చూచెను. దేవుడు వెలుగు,
మంచిదని దేవుడు చూడటం ఏందండి? ఇప్పుడు దేవుడు మంచిదని చూడటం ఏంది? నాకు అర్థం కాలేదు. వెలుగు మంచిదే కదా, దాంట్లో చెడు అంటే దాంట్లో ఇప్పుడు అది ఎవరు జ్ఞానం లేనివాడనే మాట, వెలుగు మంచిదే అని చెప్పాను మాట జ్ఞానం లేనివాడనే, జ్ఞానం ఉన్నాడు వెలుగు మంచిదే అని అంటాడు.
ఇప్పుడు ఒక మాట మీకు వెలుగు మంచిది అన్నారు కదా, వెలుగు మంచిదైనప్పుడు ఒక మాట
అది జ్ఞానం లేనివాడు మాట అనేవాడండి. ఇది మంచి చెడు అనేది జ్ఞానం లేనివాడు మాట్లాడే మాటలు.
లేదు లేదండి, మీరు తప్పుగా మిస్లీడ్ చేస్తున్నారు. దేవుడు మంచిది అన్నాడు కాబట్టి మనకు మంచిది అనిపిస్తుంది, అది మీకు అర్థం కావట్లేదు.
అంతే. అది ఇది
చెప్పండి
అయితే ఇప్పుడు ఈ వెలుగులో మంచి మంచి యొక్క లక్షణాలని ప్రభు సృష్టించాడు. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచండి. వేరైపోయా లేదా చెప్పండి సుదర్శన్ గారు?
సార్. ఇక్కడ వెలుగు వేరైంది, చీకటి నీళ్లు పాలు వేరైనాయి, ఇవన్నీ కాదండి. నేను అడుగుతుంది బైబిల్లో ఏం సైన్స్ ఉందని అడిగాను. నేను ఇంతవరకు ఉన్న సైన్స్ మొత్తం చెప్పాను, మీరు చెప్పండి బైబిల్లో ఏం సైన్స్ ఉందా
ఇప్పుడు ఇదంతా సైన్స్ కదా. ఇప్పుడు ఎగ్జామ్ అవుతున్నా, ఇప్పుడు ఈ యొక్క వెలుగు ఇప్పుడు ఒక మాట ఇప్పుడు ఇదేనండి, ఒక మాట
సార్? ఇక్కడ మీరు గమనించారు, సైన్స్ అంటే ప్రజలకి ఇప్పుడు మనం సైన్స్ అంటే ఏంది, ఉపయోగపడేది. ఇప్పుడు ఆల్రెడీ అది ఉన్నదే చెప్తున్నాను మీరు, అది కాదు, ఉన్న దాని వల్ల ఇలాంటి ఉపయోగం ఉందని చెప్పాలి.
లేదండి
సూర్యుడి వల్ల వెలుగు వస్తుంది అందరికీ తెలిసిందే.
బ్రదర్, ఇప్పుడు నేను చెప్తా మీకు. ఆదాముని సృష్టించిన తర్వాత జాగ్రత్తగా వినండి మీరు. మీరు అంటే వితండవాదం చేస్తా అంటే మేము ఏం చేయలేం, కానీ ఒక మనిషి
వితరణ బాధను కాదు అసలు మీరు చెప్పేదంతా కరెక్ట్ గా లేదు. ఇప్పుడు సూర్యుడి నుంచి వెలుగు వస్తుంది, వర్షం నుంచి నీరు వస్తుంది, గాలి నుంచి ఆక్సిజన్ వస్తుంది.
లేదు లేదు, అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి బ్రదర్?
ఈ కాదని నేను అడుగుతుంది.
అవన్నీ వచ్చింది సమస్తము కూడా కలుగు అనగానే కలిగింది. అది దేవుడి యొక్క మహిమ. అలాగే ఆదాం పక్కటెముక ద్వారా, కేవలం ఎటువంటి సహాయం లేకుండా పక్కటెముక ద్వారా ఒక స్త్రీని తయారు చేశాడు.
కాదండి, ఇప్పుడు ఆదాం పక్కటెముక అన్నారు, అవ్వను తయారు చేశాడు అంటే మట్టి దొరకలేదు, మట్టి అయిపోయింది ఏంటి అప్పుడు రెండోసారికి?
ఇది ఒక సైన్స్ బ్రదర్, మీకు అర్థం కావట్లేదు.
ఏం సైన్స్
ఇప్పటికీ కూడా ఏ సైంటిస్ట్ కనిపెట్టలేకపోతున్నాడు. అది అట్లుంటది దేవుని కార్యం.
కాదండి, ముక్కులో జీవవాయువు ఊదేవుని అంటే మరి ఇంక దీంట్లో ఏం కనిపెట్టాలి? దీంట్లో కొత్త కొత్త పదాలన్నీ బైబిల్ నుంచి రాస్తే అవి ఎవరికి సైంటిస్టులు కూడా అలాంటి అబ్రివేషన్లు అందవు మీరు చెప్పేవి.
వస్తుంది.
ఎముకలోంచి మనిషిని తయారు, మట్టిలోంచి మనిషిని తయారు చేసాడు, బాగానే ఉంది. మట్టి ఏమైనా అయిపోతే అప్పుడు పక్కటే ముక్కులో తయారు చేయాలి. మట్టి ఆల్రెడీ ఉంది కదా, ఇంకో మనిషిని తయారు చేయడానికి ఏమైంది?
అంటే దాని ప్రణాళిక వేరు బ్రదర్, దాని ప్రణాళిక వేరు.
ఏంటి ఆ ప్రణాళిక ఏంటి ఇప్పుడు?
ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు, ఆదాములకు సాటి అయిన సహాయం కావాలని.
కాదు సార్, ఇప్పుడు కాదు సార్, ఇనుము, మనం ఇనుము తీసుకొని కారు తయారు చేస్తాం కదా. ఇనుము కారు చేయడానికి ఇనుము లేకపోతే ప్లాస్టిక్ ఇవన్నీ అవసరం, అవి తీసుకొని కారు తయారు చేస్తాం.
అదే ఇప్పుడు మీరు ఒక మాట వినండి బ్రదర్ గారు, మట్టి కావాలంటున్నారు,
మనిషిని తయారు చేయాలంటే, ఒక నిమిషం, మనిషిని తయారు చేయాలంటే ఆ మట్టి కావాలి, తయారు చేశాడు, బాగానే ఉంది. మరి ఆడవాళ్ళ ఎముకల నుంచి తయారు చేయటం ఏంది?
మీరు ఏమంటున్నారు మట్టి అయిపోయింది అంటున్నారా?
అదే దానికి చెప్తున్నా వినండి. ఇప్పుడు దాని యొక్క సారాంశం ఏముందంటే ప్రతి దాన్ని రెండు రెండుగా తయారు చేశాడు. ఇప్పుడు అంటే ఆడది గాను మొగది గాను ఆ మాటలు ఉంటాయి. అయితే మొదటిగా ఆదా
కాదండి, సరే మీరు ఎందుకు మట్టితో తయారు చేశారు చెప్పగలరా?
ఏమండి
మనిషిని మట్టితో ఎందుకు తయారు చేశాడండి?
మట్టి ఆయన రూపం అట్లాంటి, ఆయన ఆలోచన అట్లాంటిది. దేవుని ఆలోచన నీవు నేను ఎరుగుదుమా?
అదే సార్, ఏంటది అసలు మట్టితో ఎందుకు తయారు చేయాలి మనిషిని? హామ్ పట్టణ మనిషి తయారు కాలేడా? ఇప్పుడు హామ్ పట్టణ పెద్ద పెద్ద తిమింగలాలు, డైనోసార్లు తయారైపోయినాయి మీ లెక్క ప్రకారం. పెద్ద పెద్ద నీటి గుర్రాలు, నీటి ఏనుగులు, తిమింగలాలు, డైనోసార్లు, పెద్ద పెద్ద జంతువులు, పక్షులు, చెట్లు, చేమలు, పుట్టలు, కొండలు, కోనలు అన్ని తయారైనప్పుడు హామ్ పట్టక మనిషి ఎందుకు తయారు కాలేకపోయాడు? అంటే మహిమతో ఇప్పుడు మనిషిని చేయలేకపోయాడు దేవుడు, అంత శక్తిహీనుడా?
దేవుని ఆలోచన చేయాలనుంది.
ఇప్పుడు ఒక పెద్ద తిమింగలాన్ని హామ్ పట్టం తిమింగలం వచ్చేసింది, అక్కడ చేపలు వచ్చినాయి.
అదే కదా ఇప్పుడు ఇన్ని తయారు చేసిన దేవునికి మనిషిని తయారు చేసిన ఒక పెద్ద లెక్క కాదు, లెక్కన చెప్పండి.
అదే సార్, ఎందుకని అడుగుతున్నా, దానికి రీజన్ చెప్పండి మీరు.
అదే దేవుని ఆలోచన మట్టి ద్వారా తయారు చేయాలనుంది, అది చేశాడంతే. ఇప్పుడు దేవుని ఒక మాట, మన మాట మీ పేరు ఊక మా మర్చిపోతున్నా, సుదర్శన్ గారు, మన సాయి గారు ఉన్నారా?
దీనికి ప్రత్యేకమైన రీజన్ ఏం లేదంటారా?
ఒక మాట గుర్తుంచుకోండి, సూర్యుని చూసి అది దాని యొక్క వెలుగును చూసి సంతోషించాలి తప్ప సూర్యుని మీద ఉమ్మేద్దామని పెడితే అది మన మీద పడుతుందట.
అబ్బా, ఇవన్నీ చిన్నప్పుడే విన్నాను సార్ ఈ సామెతలన్నీ.
అదే జాగ్రత్త వినండి. <laughs> మీకు మీకు అనుభవం, మీకు
ఇట్లాంటివన్నీ చిన్నప్పుడే నిక్కరేసు కాదు సార్, నిక్కరేసుకొని గోళీలు ఆడుకునేటప్పుడు ఇట్లాంటి మాటలన్నీ విన్నాను.
అదే అర్థం. మీ మాట మీ వాక్చాతుర్యం ద్వారా అర్థమైంది మీరు చాలా మేధావులని అర్థమైంది.
అయ్యో, నేను పెద్ద చదువుకోలేదు సార్, చదివింది 5వ క్లాస్ సార్. నాకు నాలెడ్జ్ ఉందని నేను నమ్మను సార్, మీరు అలాంటి మాటలు చెప్పకండి.
మీకు నా నాలెడ్జ్ ఉన్న ఎదుటి మనిషికి ఈజీగా వితంత వాదు కాకుండా వాద్య అంటే
ఇతరుల వాదన కాదు సార్, నేను చేసినంత ప్రూఫ్ తోనే చేస్తాను. ఎక్కడా కూడా నోటికి వచ్చింది మాట్లాడేసి ఇది తప్పు అని చెప్పి నీకు బిగ్ బ్యాంగ్ థియరీ గురించి మొత్తం చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాను. అది తప్పని కూడా నిరూపించాను నేను.
చేశారు.
అది శాస్త్రవేత్తలు చెప్పక్కర్లా, ఎవడైనా మినిమం నాలెడ్జ్ ఉన్నాడు ఎవడైనా చెప్పేస్తాడు దానికి.
మరి ఒక్క మాట, మీ ఇప్పుడు ఇన్ని ఇన్ని మాట్లాడుతున్నారు కదా బిగ్ బ్యాంగ్ థియరీ ఫేక్ అని నేను ఏమంటున్నాను, సైంటిస్టులు తర్వాత వచ్చిన జనరేషన్ లో సైంటిస్ట్ చెప్పారు. మరి ఇప్పుడు వింటున్న మనకు అది రాంగ్ అనిపిస్తుంది. ఓకే రాంగే, నేను ఒప్పుకుంటాను. మరి ఆ బిగ్ బ్యాంగ్ తయారు చేసిన, ఆ బిగ్ బ్యాంగ్ థియరీ ప్రపోజ్ చేసిన అంటే మీన్స్ చెప్పిన వాదించిన ఆ వ్యక్తికి గవర్నమెంట్ ఎట్లా ప్రైజ్ ఇచ్చింది? ఇది ఒక్కటి చెప్పండి. గవర్నమెంట్ ఎట్లా ఇచ్చిందంటారు?
సార్ ఇక్కడ మీకు ఒక మాట చెప్తాను సార్, అంటే నాకు ఎలా ఇచ్చిందో నేను తెలియదు కానీ ప్రతి ఒక్క మేధావి కూడా చిన్న చిన్న పొరపాట్లు చేస్తాడని చెప్పి నాకు చిన్నప్పుడు చదువుకున్నా.
మరి
ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఎప్పుడైనా పేరు విన్నారండి మీరు?
విన్నాను అండి, ఆయన తెలియకుండా ఉంటారు ఎవరైనా?
సరే సార్, ఆయన 2 పిల్లులు పెంచుకుంటున్నాడండి ఇంట్లో. ఆయన 2 పిల్లు, చిన్న పిల్లి పెద్ద పిల్లి రెండింటిని పెంచుకుంటున్నాడు. ఆయన ఏం చేశాడు, ఆయన ఉంటున్న డోర్కి 2 కన్నాలు పెట్టాడు, చిన్న కన్నం ఒకటి పెద్ద కన్నం ఒకటి.
ఇప్పుడు ఆయన ఎందుకు రెండు కన్నాలు పెట్టాడంటే చిన్న పిల్లి చిన్న దాంట్లో, పెద్ద పిల్లి పెద్ద దాంట్లో వెళ్తాను అనుకున్నాడు. ఒక నాలాంటి వాడు వచ్చి ఏమయ్యా ఒక బొక్క పెడితే పెద్ద బొక్క పెడితే రెండు దాంట్లో నుంచి వెళ్ళి చెప్పాడు. సింపుల్ లాజిక్, ఒక బొక్క పెడితే సరిపోయి రెండు దాంట్లో నుంచి వెళ్ళిపోయి. అట్లనే మేధావులు అన్న వాళ్ళు అప్పుడప్పుడు పొరపాటు పడతారు. అలానే నోబెల్ ప్రైజ్ అనేది ఇచ్చి ఉంటారని నా అభిప్రాయం అండి.
నోబెల్ ప్రైజ్ అనేది ఇప్పుడు మీకు తెలిసి ఉంటుంది మామూలుగా ప్రపంచవ్యాప్తంగా.
సార్. ఇక్కడ పిహెచ్డీలు, ఇప్పుడు పిహెచ్డీలు చేస్తారు సార్ స్కూళ్ళల్లో.
అవును
ఆ పిహెచ్డి అది ఇప్పుడు ఇంగ్లీష్ లో లేకపోతే కలర్ COLOR కావాలి కలర్ ఉందనుకోండి, దానికి ఇంకొక పదం ఇది కూడా చేర్చొచ్చు అని చెప్పి దాన్ని కూడా పిహెచ్డి చేస్తారండి.
అవును,
అది తప్ప రైట్ తర్వాత సంగతి, అది వాళ్ళకి కొంచెం రైట్ అనిపిస్తే ఇచ్చేస్తారు. దాని గురించి వేరే ఏమి దానికి ఉండదు. అట్లానే ప్రైజ్లో ఇప్పుడు మదర్ తెరీసా ఉంది సార్, ఆ మత మార్పిడి తెరీసా అవన్నీ కూడా మత మార్పిడులు చేసింది ఆమెకి ఇవ్వలేదా ప్రైజ్ మన భారతదేశంలో?
వస్తుంది వస్తుంది. మరొక మాట సరే, ఆ మత మార్పిడి ఒక మాట
అలాగండి. ఇప్పుడు అట్లా ఇవ్వటం ఒక్కొక్కసారి పొరపాటు సైంటిస్టులు మనిషి నుంచి లార్డ్ డార్విన్ అనే అతను మనిషి నుంచి కోతి నుంచి మనిషి వచ్చారని చెప్పాడు.
ఒక మాట
తర్వాత అది కూడా తప్పని చెప్పేశారు.
ఒక్క మాట మీరు ఇప్పుడు మంచి మాట చెప్పారు.
సార్ నేను పెద్ద చదువుకోలేదు సార్, ఏమైనా తప్పు మాట్లాడితే మీరు ఏమనుకోకండి.
నేనేమనుకోవట్లేదు, మామూలు మీరు మంచి మాటలు చెప్పారు. ఇప్పుడు బయట దేశస్తులు సరే మూర్ఖస్తులు అనుకున్నాం, మన దేశస్తులు జ్ఞానవంతులే కదా. పురాణం నుంచి సనాతన ధర్మం పాటిస్తున్న వారే, ప్రతి ఒక్కరు దాంట్లో నుంచి పెరిగిన వారే, ఇప్పుడు మీరు చెప్పిన నవగ్రహాలు అన్ని తెలిసిన వారే. ఇన్ని తెలిసిన వారు మా మదర్ తెరిసా చేసిన సేవలు
మత మార్పిడి తెరీసా సార్ మీరు మదర్ తెరీసా అనకండి, మత మార్పిడి తెరీసా అనే పదం మీరు వాడండి, నాకు ఇష్టమైన పదం అది, మత మార్పిడి తెరీసా.
ఒక మాట, ఓకే, మత మార్పు ఒక మాట మీరు సుదర్శన్ గారు ఇప్పుడు ఒక మాట చెప్తాను. మీకు రెండు అంగులు ఇచ్చారండి, ఒక అంగి ఇష్టం ఉంది వేసుకున్నారు, ఒక అంగి ఇష్టం లేదు నాకు వద్దండి నాకు నచ్చలేదు అని చెప్పి పక్కన పెడేస్తారు. ఒక అంగి విషయంలోనే మీరు షాప్కి వెళ్తారు, 100 రకాల అంగులు చూసుకుంటారు, మీకు ఇష్టం వచ్చింది తీసుకుంటారు, అంతేనండి. మీకు నచ్చండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు బ్లాక్ అంటే కొంతమందికి కలర్ మీద హేట్ ఉంటుంది, మీకు బ్లాక్ అంటే హేట్ అండి, బాగా నచ్చలేదు, నచ్చిందన్ని మీరు రోజంతా వేసుకుంటారా ఉండగలుగుతారా? ఉండలేరు.
ఫ్రీగా ఇచ్చినా తీసుకోను కదా సార్, అది నా నైజం.
నైజం కదా. ఒక షర్ట్ విషయంలోనే ఒక క్షణం వేసి ఒక రోజు ఉండి షర్ట్ విషయంలోనే నచ్చని మీరు చేసుకుంటున్నారు. నచ్చని మతాన్ని జీవితాంతం మనం చేయగలుగుతామా? ఒక బేసిక్ ఆలోచించండి.
చేయలేమండి.
ఒక
డబ్బులు ఇస్తారంటే చేస్తారండి. ఇప్పుడు ఎంత జనాలు ఎట్లున్నారండి సార్, మీరు డబ్బులు ఇస్తారంటే మతం మారడానికి కూడా కొన్ని వందల మంది రెడీగా ఉన్నారండి.
ఇప్పుడు మీరందరూ ఒక మాట అంటారు, ఫ్రీగా ఇస్తున్నా నేను అట్లే.
మీరు ఒక 5 లక్షలు ఇచ్చి చూడండి, మతం మారేవాళ్ళు మీకు లైన్ క్యూ కడతారు. మతం మారితే 5 లక్షలు ఇస్తాను అనౌన్స్ చేయండి, పేపర్లో వేయించండి, మీ ఇంటి ముందర క్యూ కడతారండి జనాలు.
ఇగో అంటే డబ్బు ఎప్పుడు శాశ్వతం కాదండి, డబ్బు ఈ రోజు.
అది మీకు తెలుసు, నాకు తెలుసు సార్, మీరు మేధావి కాబట్టి మీకు తెలుసు. మా బోటి అజ్ఞానులకి ఏం తెలుస్తుంది డబ్బు శాశ్వతం కాదని. మేమేదో 10 రూపాయలు 15 రూపాయల కోసం ప్రకృతి పడేవాళ్ళం మేము. అది మీరు మేధావులు కాబట్టి డబ్బు గురించి ఆలోచించరు మీరు. మా బోటలు ఏమి సార్, 100 రూపాయలు చీర 10 రూపాయలకి ఇస్తారంటే పోయి క్యూలో నిలబడతాం మేము. మా మెంటాలిటీ అది. రేషన్ బియ్యం చూడండి, 20 రూపాయల బియ్యం 2 రూపాయలకి ఇస్తారంటే మేము పొద్దునకెళ్ళి రేషన్ ఒక చెప్పులో అక్కడ చెప్పులో లేకపోతే ఒక కండవాన వేసి క్యూలో నుంచి ఉంటాం మేము. మా మెంటాలిటీ అది.
మరి ఇప్పుడు మీరు ఒక్క మాట డబ్బు కోసం అన్నారు కదా, మరి అదే డబ్బు ఇస్తున్నప్పుడు దేశం అంతా మారుండే కదా, మరి ఇంకా ఎందుకు క్రిస్టియానిటీ ఇంకా
అంటే నాపోటి ఆత్మాభిమానం గల వాళ్ళు ఉంటారు కదా సార్.
అంటే 2% ఉన్నారా
దీని అమ్మ డబ్బు కోసం నా మతాన్ని నేను నమ్ముకోవటం ఏంది, నా మతం నా తల్లితో సమానం, నా తల్లి నేను ఎందుకు అమ్ముకుంటాను అనుకునే వాళ్ళు ఉంటారు కదా.
మరి? మీరు ఒక్క మాట,
అదే తల్లిని అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు దేశంలో. ఆ తల్లి గొప్పదని నమ్మే వాళ్ళు ఇద్దరు ఉన్నారు భారతదేశంలో, నేను లేరు అనట్లేదు.
ఒక్క మాట, ఇప్పుడు భారతదేశంలో 140 కోట్ల మంది ఉన్నారు. 140 కోట్ల మందిలో 40 కోట్ల మంది కూడా క్రైస్తవులు లేరు.
కాదండి, నేను అదే చెప్తున్నా, మతం మారిన వాళ్ళంతా డబ్బు కోసం మతం మారిన వాళ్ళే నిజంగా.
అయితే మీకు మాట చెప్తాను, మీకు తెలియని సామెతలు లేదు.
ఇప్పుడు సార్ ఒక మాట నేను ఫైనల్గా ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాను సార్. మతం మారిన వాళ్ళంతా ఎదవలు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి వీళ్ళు కనీసం వీళ్ళ మీద వీళ్ళ నమ్మకం లేకుండా మతం మారిన వాళ్ళు. వాడెవడో వచ్చి ఏదో చేస్తాడంటే మతం మారేది సార్. ఇప్పుడు నాకు 10 రూపాయలు కావాలంటే నేను కష్టపడి సంపాదించుకుంటాను, పని చేసుకుని 10 రూపాయలు తెచ్చుకుంటా. నా కాలు నొప్పి చేయి నొప్పి వచ్చి పోయి హాస్పిటల్లో చూపించుకుంటా. వాడిని నమ్ముకుంటే కాలు నొప్పి తగ్గుద్ది, వాడిని నమ్ముకుంటే మన కష్టాలు పోతాయి, నేను ఎట్లా కుదురుతుంది సార్? నేను దేవుణ్ణి ఏమని వేడుకుంటాను తెలుసా సార్? తండ్రి నాకు కష్టం వస్తుంది, ఆ కష్టం నాకు తీర్చకు, ఆ కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని నాకు ప్రసాదించే దేవుడా నేను కోరుకుంటాను ప్రతిరోజు కూడా. నేను మీకు దేవుడు సాక్షిగా చెప్తూ నేను కోరుకున్నది అదే, స్వామి నాకు తెలివితేటలు ఇవ్వు, ధైర్యాన్ని ఇవ్వు, నాకు వచ్చిన కష్టాన్ని నేను ఎదుర్కొనే శక్తిని నాకు ప్రసాదించు తండ్రి అంటాను తప్ప, నా కాళ్ళు నొప్పి పోగొట్టు తండ్రి, నీకు ప్రార్థన చేస్తా, నాకు 1000 రూపాయలు పంపించు తండ్రి ప్రార్థన చేస్తా, ఇవన్నీ ఎవరు చేస్తారు? మూర్ఖుడు చేస్తాడండి, పనికి మాలిన చెత్త వేదవాళ్ళు చేస్తారు ఇవన్నీ. దేవుణ్ణి మనం కోరుకోవాల్సింది నాకు డబ్బులు ఇవ్వు నీకు ప్రార్థన చేస్తా, లేకపోతే నాకు పెళ్లి చేయించు ప్రార్థన చేస్తా, నా క్యాన్సర్ తగ్గించి ప్రార్థన చేస్తా, నడుము నొప్పించి ప్రార్థన, ఈ కాదండి వీళ్ళంతా మూర్ఖులండి ఇట్లా చేసేవాళ్ళంతా.
మరి ఇప్పుడు ఒక మాట సరే, ఒక్కొక్క మాట మూర్ఖులు ఒప్పుకున్నా ఒక మాట,
నేను చెప్పింది కరెక్టా? మీ దీంట్లో ఏమైనా రాంగ్ ఉందా?
ఒక్క మాట మీరన్న ప్రకారం
నిజమైన మనిషి, నిజమైన తెలియగలడు దేవుణ్ణి కోరుకోవాల్సింది ఏందయ్యా అంటే కష్టాలు ఎదుర్కొనే ధైర్యాన్ని ప్రసాదించు తండ్రి అని తప్ప, నాకు అవి కారు ఇవ్వు, బంగ్లా ఇవ్వు, నేను మతం మారుతా, ఏసయ్యా నేను నమ్ముతా, రేపులు చేస్తా, మర్డర్లు చేస్తా, దొంగతనాలు చేస్తా, పక్కింటి దాన్ని రేపు చేసి చంపుతా, నా పాపాలను నువ్వు తీసేయి, ఆ సచ్చినోడు ఎట్టున్నా పర్వాలేదు, ఇవన్నీ కరెక్ట్ అంటారండి?
సరే
సిద్ధాంతం కరెక్ట్ అసలు మీరు చెప్పేది?
ఒక్క మాట సుదర్శన్ గారు, మీరు మాట్లాడుతున్నారు ఒక మాట, ఒక్క నిమిషం.
మీరు మనస్ఫూర్తిగా ఆలోచించండి. మీరు
మీరు మూర్ఖులు అంటున్నారు కదా, ఒక మాట ప్రపంచ
ఖచ్చితంగా 100% అండి. మీరు మతం ఎందుకు మారారు? మీరు ధైర్యంగా చెప్పండి నాకు ఇప్పుడు, మీరు ఎందుకు మతం మారారు?
నా యేసయ్య నా రక్షకుడు నేను తెలుసుకున్నానండి. నా యేసయ్య
చూసారా, మీరు ఒకరిని వాడే ఉన్నా మీరు తలుచుకుంటే మీరు బతకలేకపోతున్నారు. నాకు అవసరం లేదండి, నేను నా స్వయంగా నేను బతక, ఎవరి రక్షణ నాకు అవసరం లేదు.
నాకు కావాలి, నాకు యేసయ్య కావాలి.
నేను దేవుణ్ణి ఏం కోరుకుంటాను, నాకు ధైర్యాన్ని ప్రసాదించాను ఒక్కటే అడుగుతాను దేవుణ్ణి.
ఇప్పుడు నేను
మీకు వాడెవడో రక్షణ ఇస్తే కానీ మీరు బతకలేకపోతున్నారు, మీరు చవటలో సన్నాసులండి. ఖచ్చితంగా 100% చెప్తున్నా, వాడెవడో రక్షణ మీకుండేది ఏందండి?
ఒక మాట, ఒక మాట వినండి, ఒక మాట.
మీరు రక్షించుకోలేరా?
ఇగో ఏ వ్యక్తి
కాదండి, మీకు మీరు రక్షించుకోగలరా రక్షించుకోలేరా చెప్పండి?
నాకు ఈ రోజు శరీరం నుంచి ఇప్పుడు ఈ రోజు ఎంత నేను ఒక 40 ఏళ్ళు బతాను, నేను గ్యారంటీ. రేపు నేను చచ్చిపోతాను రేపు చెప్పలేను. బయటికి పోతే రేపు కారు గుద్దు.
వాడెవడో మనకు రక్షణ ఇవ్వటం ఎందుకు సార్? మీకు మీరు బతకలేరా అని అడుగుతున్నాను నేను, దానికి సమాధానం చెప్పండి స్ట్రైట్ గా.
రక్షణ అనేది శరీరం నుంచి కాదు, ఆత్మ. రేపు నాకు పరలోకం కావాలి, నాకు ఏసైతో ఉండేది, నాకు ఆ లోకం కావాలి. ఈ లోకంలో రేపు నేను వెళ్తూ వెళ్తూ ఏ కారు గుర్తులో
కాకపోతే సార్ మీరు అసలు ఆత్మ ఉందని నమ్ముతున్నారా?
నేను ఇప్పుడు నమ్ముతున్నానండి, నేను యథార్థంగా నమ్ముతున్నాను. ఎందుకంటే
నాకు ఆత్మను ఎప్పుడు చూపిస్తారు చెప్పండి, నేను మీ ఇంటికి వస్తాను.
ఒక్క మాట మీ పేరే
ఇదంతా వద్దు సార్, మీరు ఆత్మని నమ్మారు కదా, మీ ఆత్మ ఎక్కడుందో నాకు చూపించండి, నేను తెలుసుకుంటా. లేదా ఆత్మ మీకు ఎక్కడ కనపడితే చెప్పండి, నేను చూస్తాను ఆత్మని.
ఒక్క మాట సుదర్శన్ గారు, ఇప్పుడు మీకు బ్రెయిన్ ఉందని మీరు నమ్ముతున్నారా?
ఖచ్చితంగా ఆపరేషన్ చేసి తీసినా స్కానింగ్ చేసినా కనపడుద్దండి.
ఏది ఒక్కసారి ఇప్పుడు గాలి, ఇప్పుడు మీరు గాలి నమ్ముతున్నారు, గాలిని చూపెట్టగలుగుతారా?
గాలి స్పర్శ తగులుతుంది కదండి శరీరానికి, స్పర్శ తగులుతున్నప్పుడు ఫ్యాన్ వేసుకుంటాము, ఆ స్పర్శ శరీరానికి అనుభూతి కలుగుతుంది కదా, అనుభూతి కలిగినప్పుడు మనకి గాలి ఉందని అర్థమైంది.
అనే ఈ కరెంట్ ఉంది, కరెంట్ ఉంది, అది తప్పు తప్పండి.
అలానే ఆత్మ ఉందని మీరు ఎలా కనిపెట్టారు చెప్పండి
ఇప్పుడు ఇప్పుడు ప్రతి మనిషిలో ఆలోచించే శక్తి, ఇప్పుడు జంతువులకు మనకు తేడా ఏంటో తెలుసా? జంతువులకు మనకు తేడా ఏంటంటే జంతువుల్లో ఆలోచన శక్తి లేదు.
సార్? జంతువు మనిషి కంటే జంతు కుక్క తెలియగలదండి. మీరు ఒక చిన్న గుడ్డ మొక్క చూపించి వాసన బట్టి పసిగట్టమని చెప్పండి, మనిషి చేయలేడు ఆ పని. మనిషికి లేని లక్షణాలు ఎన్నో గొప్ప లక్షణాలు జంతువులకు ఉన్నాయండి.
ఆలోచించే శక్తి దేవుడు ఓన్లీ ఒక మనిషికే పెట్టాడు.
లేదండి, జంతువులు కూడా ఆలోచన శక్తి ఉందండి, అద్భుతంగా ఆలోచిస్తుంది.
ఇప్పుడు ఆలోచన శక్తి
చింపాంజీ మనంత తెలివితేట చింపాంజీకి ఉన్నాయండి, ఈక్వల్ టు 98% చింపాంజీకి ఉన్నాయి తెలివితేటలు.
ఒక్క మాట మన సుదర్శన్ గారు, ఒక మాట,
అందుకే డార్విన్ అనేది ఏం చెప్పాడంటే చింపాంజీ నుంచి మనిషి వచ్చాడని చెప్పి ఆ సిద్ధాంతం అలా చెప్పుకొచ్చాడు. అది తప్పు అనుకోండి, కానీ ఆయన ఆ రూట్ లో చెప్పుకుంటూ వచ్చాడు.
అది ఫెయిల్ అయిపోయింది కదా, అది ఫెయిల్ అయిపోయింది కదా,
తెలివితేటలు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి.
అది ఫెయిల్ అయిపోయింది కదా మన సుదర్శన్ గారు. ఇంకో విషయం తెలుసా?
కాదు బ్రదర్, అప్పటి నుంచి నేను ఇక మాట్లాడొద్దని మాట్లాడట్లేదు, కానీ మీరు మతము మతం మారిన వాళ్ళు మూర్ఖులు అంటున్నారు. మతం అనేది మాది మతం అని మేము ఎక్కడ చెప్పినామండి?
రాజ్యాంగంలో రాసింది కదా, నువ్వు చెప్పే రాజ్యాంగంలో రాసింది కదయ్యా, మతం అనే రాసింది, ముస్లిం మతం, క్రిస్టియన్ మతం, హిందూ మతం రాసింది.
నాకు రాజ్యాంగం
రాజ్యాంగంలో ఏముంటే నేను అదే నమ్ముతాను, నీ అభిప్రాయం నాకు అవసరం లేదు కదా.
మాది మతం కాదండి, మాది మార్గం అండి, ఇది మతం కాదు ఇది.
మీ అనుకోండి, మీ ఇంట్లో మీ ఆడవాళ్ళకి మీ పిల్లలకి చెప్పుకోవడానికి మాకు అభ్యంతరం లేదు, మా దగ్గర చెప్పండి, రాజ్యాంగంలో ఉన్న పదం చెప్పండి నా దగ్గర.
మీరు అంటే రాజ్యాంగాన్ని సరే మేము గౌరవిస్తాము అంతా, అది ఓకే, కానీ మాకు రాజ్యాంగం అల్టిమేట్ కాదండి.
మరి రాజ్యాంగంలో మతం అనే రాసి, క్రిస్టియన్ మతం అనే రాసింది రాజ్యాంగంలో.
లేదు లేదు, మాకు బైబుల్లో మార్గం అని రాసిందండి.
మీరు రాసుంటే చదువుకోండి సార్, మీ నీళ్ళ కాడ మీ ఇంట్లో మీ ఆడవాళ్ళకి మీ చర్చికి వచ్చే ఆ అమాయక వాళ్ళకి చెప్పుకోండి, నాకు అవసరం లేదు. నాకు ఉన్నది రాజ్యాంగం ప్రకారం నేను పోతున్నాను కాబట్టి రాజ్యాంగంలో ఏ రాస్తుంటే అదే పదాన్ని నేను వాడతాను.
బైబిల్లో క్లియర్గా మార్గం అని రాసున్న తర్వాత మీకు ఎవ్వరికి కూడా అధికారం లేదు.
అదే మీరు పెట్టుకోండి సార్, నేను చెప్తున్నది మీ చర్చిలో మీరు చెప్పుకోండి, నాకు అవసరం లేదంటున్నాను నేను. మీ చర్చిలో మీ ఆడవాళ్ళకి, మీ మీ చర్చికి వచ్చే పాపులకి, మీ ఇంట్లో ఉన్న పాపులకి చెప్పుకోండి, నాకు చెప్పకండి. మా ఇక్కడ మతమనే రాసింది నాకు ఇక్కడ రాజ్యాంగంలో.
అయితే సుదర్శన్ గారు ఇప్పుడు ఇందాక నుంచి మీరు నేను చెప్తున్నారు కానీ మూర్ఖులు అని ఎన్ని అంటున్నారు కానీ ఎదుటి ఒక మాట చెప్పి వినండి,
ఖచ్చితంగా 100% కాదండి. వాడెవడో మన నా ఆత్మ కాదు సార్, నా ఆత్మను నేను రక్షించుకోగలను సార్. నా ఆత్మ అనేది ఉంటే నేను నా ఆత్మను నేను రక్షించుకోగలను మంచిగా బతక.
ఒక్క మాట
మా హిందూ ధర్మం ఏం చెప్తుందంటే సార్, ఇక్కడ మీరు ఒక నిమిషం సార్, మీరు క్రిస్టియన్ మతం గురించి చెప్పారు, నేను సనాతన ధర్మం ఏం చెప్తున్నా.
చూడండి బ్రదర్, ఇగో బైబుల్
మా సనాతన ధర్మానికి కావాలి
సనాతన ధర్మం పుట్టిందే బైబుల్ నుంచి బ్రదర్.
ఇక ఇప్పుడు
మీకు అది అర్థం కావట్లేదు ఏంది మీకు?
సార్. ఇప్పుడు సాయి మిమ్మల్ని ఎదురుగా ఉండి తుపాకీ పెట్టి కాల్ చేస్తాను, మీరు సైలెంట్గా ఉండండి. లేని పని కల్పించి మాటలన్నీ చెప్పారనుకోండి, తుపాకీలో కావాల్సి వస్తుంది మిమ్మల్ని. నన్ను హంతకుండా చేయొద్దు దయచేసి. మీరు నన్ను దయచేసి హంతకుండా చేశారనుకోండి మళ్ళీ మీరు అనాథ అయిపోతారు.
బ్రదర్ గారు ఒక్క మాట. ఇప్పుడు మీకు మాకు తేడా ఏంటి తెలుసా? మీరు ఇన్ని అంటున్నా కూడా నేను ఏసీ నమ్ముకున్నాను కనుక దేవుడు ఏమంటున్నాడు తెలుసా? క్షమించు అంటున్నాడు.
మా దేవుడు క్షమాపణ కలిగించినటువంటి దేవుడు కాబట్టి
క్షమించు అంటున్నాడు. ఎదుటి మనిషి ఎంత చేసినా
కాదండి, ఇప్పుడు
ఒకరిని
క్షమించు
యేసయ్యకి క్షమాపణ చేతకాక తండ్రిని అడుగుతున్నాడు, తండ్రి వీరేమి చేసినా వీరు తెలియదు, వీరు పాపం క్షమించుడి అన్నాడు.
మాకు తెలుసండి
ఆయన వల్ల కాకే కదా ఇప్పుడు ఆయన క్షమించడం, ఆయన చేతకాకే దేవుణ్ణి వేడుకున్నాడు మళ్ళీ.
అన్నా. ఇప్పుడు మీరు మామూలుగా ఎన్ని చెప్తున్నా ఎన్ని అంటున్నా కూడా క్షమించు అని ఇప్పుడు ఎంత గౌరవం. ఇది యేసయ్య నేర్పిన మాట ఇది.
సార్ ప్రతి దానికి క్షమించేస్తారండి మీరు?
అట్లా కదండి.
కాదా?
నేను
నేను అడిగినా చెప్పండి సార్, ప్రతి విషయంలో క్షమిస్తారా మీరు?
యేసుక్రీస్తు క్షమాపణ. మీరు వినండి బ్రదర్, మేము యేసుక్రీస్తు మార్గంలో ఉన్నాము.
మీరు ఆలోచించే ఆలోచన తప్పండి.
ఒరే నాయన మందు తాగకండిరా, ఒరే నాయన మీరు హత్యలు చేయకూడదురా, ఒరే నాయన తప్పుడు మార్గంలో వెళ్ళకూడదురా అని మేము చెప్తుంటాం. మేము
ఎవరు చెప్పారు మీకు హత్య చేయకూడదని? బైబిల్లో ఎక్కడైనా రాసిందా?
నరహత్య చేయకూడదు క్లియర్ గా రాసింది.
మరి మోషే చేశాడు కదా నరహత్య, మోషేనే చేశాడు కదా నరహత్య.
అదే మోషే చేసి తెలుసుకున్న తర్వాత మోషేతో దేవుడు మాట్లాడి
అదేంటి సార్, ఇప్పుడు మోషే నరహత్య చేశాడు, ఐగుప్తు దేశంలో నరహత్య చేశాడు. మరి నరహత్య చేసాడు దేవుడి దగ్గర ఎలా అయ్యాడు? నరహత్య చేయకూడదు యెహోవా దృష్టిలో.
అదే అండి.
మరి నరహత్య చేసిన వాళ్ళందరూ దుర్మార్గులు, దుష్టులు. మరి మోషే దగ్గర ఎలా అయ్యాడు? మళ్ళీ నెక్స్ట్
మీరు మళ్ళా మీరు మోషే దాకా వెళ్తున్నారు బ్రదర్. ఎక్కడైనా కూడా మా యేసుక్రీస్తు నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించమన్నాడు తప్ప ఒకరిని
కాదండి, ఇప్పుడు
వస్తున్నా
చంపమని లేదు బ్రదర్.
కాదు కాదు, ఇప్పుడు ఒక నిమిషం నేను చెప్తా వినండి.
వస్తున్నా
మీరు చెప్పింది బాగానే ఉంది. నరహత్య చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, అవునా బైబిల్ ప్రకారం?
అవును బ్రదర్.
అవును కదా. మరి మోషే నరహత్య చేశాడు. యూదా అంటే యేసు యొక్క మూల పురుషుడు, యేసు వంశావళి యొక్క మూల పురుషుడు యూదా ఒక తన కోడలు ముసుగేసుకుని రోడ్డు మీద నిలబడితే ఒక అమ్మాయి అదే దాన్ని వ్యభిచారిణి అనుకొని దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి వ్యభిచారం చేస్తాడు. డబ్బులు ఇచ్చి వ్యభిచారం చేసిన యూదా.
అది అంతా అది బ్రదర్, అదంతా అజ్ఞాన కాలం బ్రదర్ అదంతా.
అరే విను బ్రదర్, మీరు శాంతం ఫస్ట్ విన. ఎవడికి అజ్ఞాన కాలం, దేవుడికా మనిషికా?
వస్తున్నా వస్తున్నా కొంచెం జస్ట్ మేడం. సాయి గారు మీరు కంటిన్యూ చేస్తుండండి, నేను తర్వాత మా వాళ్ళు పిలుస్తున్నారు, మీరు కంటిన్యూ చేయండి.
సరే బ్రదర్. బ్రదర్ మీతోటి మేము మాట్లాడడానికి ఇష్టపడుతున్నాము. మీరు కూడా ఏదో ఒక రోజు యేసుక్రీస్తు నామాన్ని అంగీకరిస్తారని మేము ఆ యేసయ్యని ఖచ్చితంగా మేము ప్రార్థనలో పెడతాం బ్రదర్ మీ గురించి. మనం మీతోటి మనం తర్వాత మళ్ళీ మాట్లాడతాం బ్రదర్.
సరే, okay.
Okay brother. Charles brother ఉంటాను brother. Charles brother,
cut అయిపోయింది,
Charles brother.
Cut అయ్యాడు.
సాయి వేసాను అద్భుతంగా, ఇంకా రావాలంటావా?
గట్టిగా గట్టిగా ఇంకో రౌండ్ వేస్తే సెట్ అయిపోతాడు చీచా. ఎలా ఉంది నా మూర్ఖవాదన?
బాగుంది.
అన్న ఒక్క నిమిషం, అది కట్ అయిన తర్వాత మళ్ళీ చేద్దాం.
కానీ
ఒక్క నిమిషం, కట్ అయిందో లేడో, కట్ అయినట్టుగా వచ్చేది చేద్దాం, మళ్ళీ చేద్దాం.
వచ్చినా ఇప్పుడు పీకేదేం లేదులే, కానీ రావాల్సిందంత వచ్చేసింది ఆల్రెడీ.
కాదు, కనీసం అతని చేత మాట్లాడిస్తాను సాయి ఎక్కువసేపు.
మాట్లాడతలేడు మనోడికి, కింద మీద దగ్గర అయిపోయినాయి. నేను ఏం చెప్తుంటే అది రైట్ అంటున్నాడు పిచ్చాడు.
అని బలి చేసాం సాయి అయితే మాత్రం గట్టిగా.